అందరికీ నమస్తే, welcome to K R K REDDY YouTube channel. ఇవాళ మనం చిత్తూరు జిల్లా కుప్పం మండలం వెంకటేశ్వర కొటాలు అనే గ్రామానికి వచ్చామండి. ఇక్కడ సీఎం వెంకటాచలం రైతున్నాడు. ఇతను రబ్బర్ పూల తోట వేసాడండి. ఈ పంట అధిక దిగుబడి రావాలంటే ఎలాంటి ఎరువు వేసుకోవాలి, ఎలాంటి మందులు పిచికారీ చేసుకోవాలి, ఏ విధంగా సాగు చేస్తే పంట ఆదాయంగా ఉంటుంది అని చాలా వివరంగా అడిగి తెలుసుకుందాం. నా నమస్కారం అన్న.
నమస్కారం.
నా మొత్తంగా మీరు ఈ రబ్బర్ తోట అనేది ఎంత విస్తీర్ణం వేశారు?
ఉమ్. ఆ, మా- ముప్పై సెంట్లు ఉంది.
ముప్పై సెంట్లు వేశారు.
ఆ, ముప్పై సెంట్లు.
ఈ పంట వేసుకోవాలంటే నేలని ఏ విధంగా దుక్కుదాన్ని దుక్కి చేసుకుంటే బాగుంటుంది?
దుక్కి బాగా దున్నాలా, రోటర్లో రెండు సార్లు కొట్టాలా, అంత నున్నుగా అయిపోయినాక ఆ, ఎరువు వేయాలి, ఆవు ఎరువు.
ఆవేరువు.
ఆవు ఎరువు వేసి కలిపెట్టేసి మళ్ళీ ఆ, ఈ నారు తెచ్చి నాటాల.
అవునా?
నాటితే ఉహు.
ఈ సాళ్ళు అనేవి మనం దుడుకున్న తర్వాత ఈ సాళ్ళు అనేది ఏ విధంగా పెట్టుకోవాలి?
ఉమ్. మూడు అడుగులకు ఒక దిండు, మూడు అడుగులకు ఒక దిండు వస్తుంది.
దిండు
అప్పుడు బాగా ఉంటుంది.
అంటే మూడు అడుగులు వెడల్పు తీసుకొని అని సాలు సాలుకు మధ్య గ్యాప్ మూడు అడుగులు ఉంటే చెట్టుకు చెట్టు చెట్టుకు చెట్టు చెట్టుకు చెట్టుకు మధ్య గ్యాప్ ఇచ్చుకోవాలి.
ఉమ్. ఆ. చెట్టు ఒక ఒక అడుగు ఒకటి నాటాల. ఇది ఒక అడుగు ఒకటి నాటుకొని పోవాల.
అంటే చెట్టుకు చెట్టుకు మధ్య ఒక అడుగు గ్యాప్ ఇచ్చుకొని సరిపోతుంటారు.
డ్రిప్ ఉంది కదా, డ్రిప్ ఆ నీళ్లు కారిన తావల ఒకటి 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 నాటు ఆ, ఆ, నాటు నాటాల.
వన్ అండ్ హాఫ్ ఫీట్కి ఒకటి ఉంటుంది అనమాట. అలా నాటుకోవాలంటారు. మొత్తంగా ఈ విస్తి మామూలుగా ఈ విత్తనం ఎక్కడ తీసుకొచ్చారు మీరు?
విత్తనము ఈడ మన కుప్పంలో మెడికల్ కాలేజీ పక్కలో మేడం ఉంది, ఆ మేడం దగ్గర దొరుకుతుంది. ఆ, బాగా మంచి నారు ఇస్తుంది మేడం.
ఎంత పడుతుందా ఈ ఈ మొక్క అనేది?
మొక్క వచ్చి ఒకటి ఇంకాల రూపాయి పడుతుంది. అది సీజన్ బట్టి ఒక రూపాయి పడుతుంది, డెబ్బై పైసలకు వస్తుంది. చాలా కండిషన్గా ఉంటే ఒకటి ఇంకాలు అమ్మేస్తారు, ఒక రూపాయి అమ్మేస్తారు అట్లా.
నాటినప్పటి నుంచి మనం నాటినప్పటి నుంచి ఈ ఈ మొక్క అసలు నాటినప్పటి నుంచి ఎన్ని రోజులకి మనకి పువ్వు అనేది వస్తుందంటారు?
ఉమ్. రెండు నెలలకు వచ్చేస్తుంది ఒకటి ఒకటిగా. రెండు నెలలకు నాటిన రెండు నెలలకే పూలు ఒకటి ఒకటిగా వచ్చేస్తుంది. ఆ, ఒక రెండున్నర నెలలకు కోత వచ్చేస్తుంది, కోత వచ్చేస్తుంది.
కొత్త వస్తుంది. మళ్ళీ ఎన్నెలు ఎన్నాళ్ళ వరకు ఉంటుంది పంట?
ఇది ఒక రెండు నెలలు, రెండు నెలలు కోత వస్తుంది, రెండు నెలలు కోత వస్తుంది.
రెండు నెలలు. అంటే ఎన్ని రోజుల సరికి కోత కోయాలి ఈ పంట కావాలంటే?
మూడు రోజులకు ఒకసారి కోస్తూ ఉండాల, మూడు రోజులకు ఒకసారి కోస్తూ ఉండాల. బాగా మూడు రోజులకి మంచుకి జోరుగా ఇడిగేస్తుంది. ఇది లబ్బర్, ఇది మంచుగా ఏది, ఇది లబ్బర్ చామంతి బాగా వస్తుంది ఇది.
దీనికి మామూలుగా ఎరువులు అనేది మామూలుగా ఫస్ట్ వేసుకుందా మళ్ళీ మధ్యలో ఎరువులు
ఫస్ట్ వేస్తాము, ఫస్ట్ వేసి మళ్ళీ డ్రిప్ వదలాల, డ్రిప్ మందులు, డ్రిప్ మందులు ప- పౌడర్లు వస్తుంది.
డ్రిప్ ఎరువులు వదలాలి.
ఆ ప్యాకెట్లు తెచ్చి డ్రిప్ ఇస్తే బాగుంటుంది చెట్టు.
ఈ చెట్టుకి అదేవిధంగా ఏమన్నా రోగాలు వస్తూ ఉంటాయా?
ఆ, వస్తుంది.
మందులైనా స్ప్రే చేసుకోవాలా?
ఆ మందు కొట్టాల, మందు స్ప్రే కొట్టాల, పైన మిషన్లో కొట్టి బాగా చేసుకోవాల. లేకపోతే రోగాలు వస్తూ ఉంటాయి.
ఏ రోగాలు వస్తాయంటారా?
పసుపు రోగం వస్తుంది. ఇది చెట్టు అట్లే సురుగు వచ్చేస్తుంది టక్కని, ఆ, సురుగు వచ్చేస్తుంది, ఆ, అలాగ వచ్చేస్తుంది సురుగు.
ఇలా చురుకు ఇలాగా ఇలాగా
ఆ సురుకు మందు కొట్టాల, పసుపు రోగం రాకుండా కొట్టాల, దానికి ఇస్తారు. ఆ, అంగిళ్ళలో పోయి అడిగితే కొట్లో ఇస్తారు.
ఉమ్, ఉమ్,
దానికి పులుక్కు బెండ్లు మేస్తా ఉంటుంది, బెండ్లే జాస్తి పడేది దీనికి.
ఉమ్, ఉమ్, ఉమ్,
దానికి బెండు మందు కొట్టాల, బెండు తెచ్చేదానికే మందు కొట్టాల, అప్పుడు తోట బాగా అవుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్. అన్న, ఈ ఈ పంట నాటినప్పటి నుంచి ఫస్ట్ క్రాప్ ఎంత కోసినారు మీరు?
అది ఒకేసారి వస్తే మనకు యాభై కేజీలు నూరు కేజీలు కూడా వచ్చేస్తుంది.
వచ్చేస్తాయి.
రోజు రోజుకి ముప్పై కేజీలు కోసేది, ముప్పై కేజీలు ఇరవై ఐదు కేజీలే కొంచెం కొంచెంగా కోసేత్తుకోపోసేది.
ఉమ్. ఎందుకు అలా కోయాలంటారు?
ఆ జనాలు లేదు, కూలోళ్ళు చిక్కేలే, కూలోళ్ళు లేదు, ఏం చేసేది, మనమే కోసుకోవాలా, కూలోళ్ళు వచ్చేలే.
ఆ, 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 ఆ,
దాని గురించి ఇద్దరు ముగ్గురు కోసమంటే తలాకు పది పది కేజీలు ముప్పై కేజీలు కోస్తామా, డైలీ ఎత్తుకోపోతా ఉన్నాం మార్కెట్కి.
ఉమ్, ఆ. మార్కెట్లో ప్రస్తుతానికి ఎలా ఉందన్న రేటు?
రేటు ఇప్పుడు బాగుంది, యాభై రూపాయల నుంచి అరవై డెబ్బై నూరుకు లోపల పోతా ఉంది.
ఉమ్. ఆ. ఎంత పోతే ఈ రబ్బర్ పంటకి గిట్టుబాటు అవుతుందంటారు?
అంత పోతే చాలు, నువ్వు డెబ్బై ఎనభై పోతే కూడా చాలు, పర్వాలేదు.
ఉమ్, ఉమ్, ఉమ్. అంటే ఈ పంటని ఈ సీజన్లోనే వేసుకోవాలా లేకపోతే వర్షాకాలము ఏ కాలంలో వేసుకోవచ్చా?
వర్షాకాలం అయ్యలేదు, కరెక్ట్గా మంచు ఎప్పుడు పడుతుందో అప్పుడే ఇది అయ్యేది.
ఆ, ఆ. అంటే నవంబర్ డిసెంబర్ మధ్య నుంచి స్టార్ట్ చేసుకోవాలంటారు.
నవంబరు డిసెంబరు జనవరికి లోపల నాటేయాలి ఇది.
ఆ, ఆ.
అవతలంకాయలు ఈ ఎండాకాలం వస్తే కూడా జోరుగా పూడుస్తుంది చెట్టు, తొందరగా పూడుస్తుంది.
తొందరగా పంట పాడైపోతుంటారు. ఆ,
లా మంచు ఎన్ని రోజులు ఉందో అన్ని రోజులు గట్టిగా బాగా అవుతుంది.
ఉమ్, ఉమ్. మా ఈ పంటకి నీరు అనేది ఎలా పెట్టుకోవాలంటారు?
నీరు పెట్టాలా దీనికి, ఒక రోజు విడిచి ఒక రోజు పెట్టాలా, లేకపోతే చెట్టు కాదు ఇది.
ఉమ్, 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 ఉమ్,
తేమ ఉండాలా, కరెక్ట్గా తేమ మొదలుకుంటేనే, ఏర్లకు తేమ ఉంటేనే అవుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎండితే సురుగు ఒకే ఒక వారంలో వచ్చేస్తుంది.
ఉమ్.
నీళ్ళు బాగుండాలి,
కాబట్టి నీళ్ళు అనేది ఆ తేడాడకుండా పెడతా ఉండాలా.
తడి ఆరకుండా పెట్టుకో ఉండాలి.
ఆ. నా ఈ పంట మొత్తానికి మీరు పెట్టుబడిని ఎంత పెట్టారు?
పెట్టుబడి అంటే ఇది ఒక ముప్పై సెంట్లు నాటింది నేను, ముప్పై సెంట్లకి ఏం తక్కువే అయింది, ఒక ఆరు వేలు ఏడు వేలు అయింది.
ఆ, ఉమ్, ఉమ్,
ఎరువుకు అంతా ఒక పదివేలకు లోపల
ఉమ్. ఒక పదివేల లోపల ఖర్చు అయిందంటారు.
ఖర్చు అయింది.
ఆ, ఈ ఇంతవరకు పండిన పంటలో మీకు పెట్టుబడి పోను లాభం వచ్చిందంటారా?
ఇంకా లేదు, ఇంకా దీనికి పైన వచ్చేది నాకు లాభం లాభం ఇంతవరకు అసలు అయిపోయింది.
ఆ, లాభం ఇంతవరకు అసలైంది. ఆ,
దీనికి పైన వచ్చేదంతా లాభమే.
ఆ, ఆ. నా ఈ పంటకి ఎరువులు అనేది ఎలా వేసుకోవాలంటారు?
ఎరువు వచ్చి డ్రిప్ డ్రిప్లో ఊడ్చేదంటే ప్యాకెట్లు తీసుకురావాలా.
ఉమ్,
అడుగులో వేసి నాటినప్పుడు అంటే ఒక డిఏపి వేయాలి.
ఉమ్,
డిఏపి ఒక మూట చల్లేస్తే సరిపోతుంది.
ఉమ్. నా ఈ పంట ఈ పూలు షైనింగ్ కోసం ఏమన్నా మందు కొడతారా ప్రత్యేకంగా?
షైనింగ్కి లేదు, బెండు మందులు ఈ ట్రిప్స్కు ఒకసారి కొట్టేస్తే మనకు ట్రిప్స్ పడుతుంది సన్నగా.
ఆ, ఆ, ఆ,
ఆ ట్రిప్స్కు ఒకసారి కొట్టేస్తే ఒక పదహైదు రోజులు కంటిన్యూగా బాగుంటుంది.
ఉమ్, ఉమ్,
ట్రిప్స్ ముందు కొట్టాలా దీనికి ఫస్ట్.
ఉమ్, ఉమ్, ఉమ్.
ట్రిప్స్లు బెండ్లు ఇదంతా కూర్చుంటుంది, దానికి కంటిన్యూగా కొట్టాల.
ఆ మందులు కొడితే పూలు షైనింగ్ కూడా వచ్చేస్తాయి అంటారు.
షైనింగ్ వచ్చేస్తుంది, ప్రత్యేకం లేదు, అది కొడితేనే షైనింగ్ వచ్చేస్తుంది.
షైనింగ్ అంటూ ప్రత్యేకంగా మందు వేయాలంటారు. ఆ, ఆ. నా మార్కెట్కి వేయాలంటే మనము ఎలాంటి సైజు పువ్వు కోసుకోవాలి?
ఇది మొగ్గులంతా ఉడిచేయాల.
ఆ,
ఇట్లా ఇట్లా సైజు వచ్చి దిండు వస్తుంది దీంట్లో.
ఉమ్, ఇలా- ఇలా దిండు.
ఈ పసుపుది దిండు వస్తుంది.
ఆ?
అప్పుడే కోయాల.
ఆ.
అప్పుడు కోస్తేనే మనకు బరువు బాగా వస్తుంది, అది తూకం.
ఆ. ఆ. ఉమ్.
లేకపోతే ఈ ఇదంతా చిన్న చిన్న పూలు కోసేస్తే వేస్ట్.
ఉమ్. అన్న, ఈ పువ్వు మన క్రాప్ కట్టిన తర్వాత ఎన్ని రోజులు క్రాప్ కోయాలి?
మూడు రోజులకు ఒకసారి, మూడు రోజులు
మూడోసారి. మొత్తంగా ఈ పంట మొత్తానికి ఎన్ని కటింగ్లు చేయించారండి?
అంటే రెండు నెలలకు మూడు రోజులకు ఒకసారి అంటే ఎన్ని కటింగ్లు మీరే లెక్కేసుకోండి. ఒక మూడు రోజులకు నాలుగు రోజులకు ఒక కటింగ్ అంటే చేయొచ్చు.
ఒక ఇరవై కటింగ్లు చేసుకోవచ్చు అంటారు. ఆ?
ఇరవై కటింగ్లు వస్తుంది.
ఆ.
రెండు నెలలకు రెండు నెలలకు ఫుల్గా వస్తుంది.
ఆ.
అవతలంక తగ్గిపోతుంది, అవతలంక తగ్గిపోతుంది.
ఆ. ఇది ఈ పంటలో ఈ కలుపు మొక్కలు అనేది తీసుకుంటాం అలా ఎట్లా ఇది?
అది కలుపు మొక్కలు కూలి వాళ్ళు పెట్టి కొత్తేయాల.
ఆ.
ఇది పేపర్ వేసే కాదు ఇది.
అవును, ఎందుకు మల్చింగ్ కోరేసే కాదంటారు మీరు ఈ పంటకి?
అది చెక్కిపోతే ఇది సారమంతా ఇది ఏడ్చేస్తుంది, కొసువేది ఏడ్చేస్తుంది, మొక్క మొక్కలకు ఉడిచేలేదు అది.
ఉమ్.
దాన్ని ఫస్ట్ ఒక అంత సెట్ అయ్యే వరకు క్లీన్గా కొత్తేయాల భూమిని.
ఉమ్. ఉమ్.
కొత్తేసి కలుపు మొక్కలంతా ఎత్తేస్తే ఇది పెద్దదైపోతుంది.
ఉమ్. పెద్ద అయిపోతుంది. తర్వాత కాంటే ఏమి కింద అనేది ఆ.
ఇది నీడు పడి అనుకో అది తగ్గిపోతుంది.
ఆ.
మొల కలుపు మొక్కలు వచ్చేలే మళ్ళీ బాగుంటుంది చెట్లు.
ఆ. ఉమ్.
ఫస్ట్ మాత్రం చాలా కొత్తల.
ఉమ్.
ఫస్ట్ దీని పెద్దది అయ్యేదాకా కలుపు అంతా ఎత్తి దాన్ని రెడీ చేస్తే ఈ నీడికే అది పూడుస్తుంది అంతే.
ఉమ్. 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 అంటే మరి రావంటారు అవి.
మళ్ళీ రావు.
ఆ.
వస్తేను చేతిలో ఆవులకు పెరికేస్తాం, ఆవులకు పెరికి పారేస్తాం.
ఆ. ఉమ్. నా ఈ పంట గురించి చాలా వివరంగా వివరించారు. ఈ పంట మా యూట్యూబ్ రైతులకు ఉపయోగపడుతుందని మేము ఆశిస్తున్నాము. ఈ పంట గురించి చాలా వివరంగా వివరంగా వివరించడానికి మీకు ధన్యవాదాలు.
నమస్తే.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ మార్క్ నొక్కండి. మళ్ళీ మరో వీడియోలో కలుసుకుందాం. జై రైతురాజు.